భయ్య చాలా మంది భయపడుతున్నారు. ఇన్ని రోజులు ఎవరైతే కట్టలు కట్టలుగా డబ్బులు సంపాదించారో ప్రతి ఒక్కడికి గుండెల్లో దడబుట్టుకుంది because of Sajjanar గారు అండ్ బెట్టింగ్. ఎవరైతే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరి మీద చాలా చాలా పగడ్బందీగా
అది కాకుండా ఈ కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళకున్న ఒక ఫాలోయింగ్ సిస్టమ్ని చూసి వాళ్ళు కూడా ఫాలోవర్స్ని నింపడానికి వాళ్ళు కూడా ఈ ఒక బెట్టింగ్ యాప్స్ని బాగా ప్రమోట్ చేయడం జరుగుతుంది. అలా చాలా చోట్ల కూడా ఇప్పుడు కేసెస్ బుక్ కావడం జరుగుతుంది. వైజాగ్లో కూడా కేసు బుక్ కావడం జరిగింది.
వీడియోస్ చేస్తున్నారు. చాలా అంటే చాలా ప్రభావితం చేస్తుంది. రీసెంట్గానే localboynani, Imran bhai, bhayyasunnyyadav, చాలా మంది పేర్లు అయితే ఉన్నాయి. చాలా మంది బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశారు బాగా. సజ్జనార్ గారు అండ్ naa anveshana the Ram bye, వీళ్ళందరూ బెట్టింగ్ ఎవరైతే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరి మీద చాలా చాలా పగడ్బందీగా ప్లాన్ చేసి ప్రూఫ్లతో సహా సోషల్ మీడియాలో వీడియోస్ చేస్తున్నారు. చాలా అంటే చాలా ప్రభావితం చేస్తుంది. రీసెంట్గానే localboynani, next Imran bhai, bhayyasunnyyadav, నిన్న ఎగ్జాక్ట్గా pallaviprashanth, ఇంకా నెక్స్ట్ రాబోతున్నారు. చాలామంది పేర్లు అయితే ఉన్నాయి. చాలామంది బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశారు, బాగా సంపాదించారు అనేది అయితే క్లియర్గా తెలుస్తుంది. దీనివల్ల బెట్టింగ్ యాప్స్లో ఏమొస్తుంది, ఎలా వస్తుంది అనేది అయితే చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు. వీటిల్లో చాలామంది చేసిన మిస్టేక్ ఏదైనా ఉంది అంటే అది టెలిగ్రామ్ లింకుల్లో జాయిన్ చేయించి ఎవరైతే వాళ్ళని గుడ్డిగా నమ్ముతున్నారో వాళ్ళందరినీ నమ్మించి ఒక వీడియో చేస్తారు. ఆ వీడియోలో ఈ గేమ్ ఆడండి ఇంత డబ్బులు వస్తాయి, ఈ గేమ్ ఆడండి ఇన్ని డబ్బులు వస్తాయి ఇలా చెప్పి ఆ గేమ్స్లో వీళ్ళని జాయిన్ చేసి ఇలా డబ్బులు సంపాదించారు అనేది naa anveshana గారు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. కానీ ఈ ఎవరైతే భయ్యా సన్నీ యాదవ్ కావచ్చు అండ్ ఇమ్రాన్ భాయ్ కావచ్చు, pallaviprashanth, localboynani, localboynani అయితే తన చేసిన తప్పును ఒప్పేసుకున్నాడు. తప్పు అయిపోయింది, నేను చేసేసాను, ఏదో డబ్బులు వస్తాయని కకృతిపడి చేసేసాను, సో సారీ, నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు నేను చేయను అని అయితే తనే వీడియో చేసి ఒప్పుకోవడం అయితే జరిగింది. బట్ ఇమ్రాన్ బాయ్, ఇమ్రాన్ బ్రో ఎవరైతే ఉన్నారో ఇమ్రాన్, తనైతే రివర్స్ కౌంటర్ అయితే ఇవ్వడం జరిగింది నా అన్వేషణకి. ఎందుకంటే naa anveshana అనే వ్యక్తి చాలా పర్సనల్గా చేశాడు దీన్ని. తను చేసిన వీడియోలో ఏంటంటే ఎగ్జాక్ట్గా తను పాకిస్తానీ ముస్లిం, ఇక్కడ వాడు కాదు, అండ్ వాళ్ళ పేరెంట్స్ గురించి లేదంటే ఇంకొన్ని పర్సనల్ థింగ్స్ అయితే మాట్లాడడం జరిగింది వీడియోలో. బట్ బెట్టింగ్ యాప్స్ గురించి మాట్లాడుతూ ఇవన్నీ మాట్లాడడం జరిగింది. ఇదంతా సో పర్సనల్. మీరు బట్ బెట్టింగ్ గురించి మాట్లాడాలంటే బెట్టింగ్ గురించి మాట్లాడండి, దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పి ఇమ్రాన్ కూడా ఇమ్రాన్ బ్రో కూడా వీడియో చేయడం అయితే జరిగింది. కాకపోతే ఇక్కడ అందరూ ఆలోచించాల్సిన విషయం, naa anveshana కూడా వీడియోలు చేస్తున్నాడు వీళ్ళ మీద. ఎవరైతే మినిమం ఫాలోవర్స్ ఉన్నారో, మినిమం ఫ్యాన్ పేజెస్ క్రియేట్ చేయగలుగుతున్నారో వాళ్ళందరి పేర్లు అయితే ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది, బిగ్ ఫిషెస్ అంటూ. కానీ ఇక్కడ ఏంటి, ఇమ్రాన్ బ్రో కూడా ఒక వీడియో చేశాడు. దాంట్లో మెయిన్ రీజన్ ఏంటంటే నువ్వు చేసే వీడియో ప్రతి వీడియో కింద యాడ్స్ యాడ్స్ రూపంలో రమ్మీ గేమ్స్ కావచ్చు, లేకుంటే ఇంకేదో ఆథరైజేషన్ ఉన్న గేమ్స్ అన్నీ వస్తున్నాయి. వాటిని చూసి కూడా జనాలు చెడిపోతారు కదా.
నీ వీడియోల కింద వస్తున్నాయని చెప్పి నమ్మి మోసపోతారు కదా, నువ్వు కూడా ప్రమోట్ చేస్తున్నావు. సో నువ్వు చేసే వీడియోకి మానిటైజేషన్ ఆపి చేయమని ఇమ్రాన్ బ్రో కూడా ఒక వీడియో చేశారు, కౌంటర్ వీడియో. బట్ దీంట్లో ఎంత నిజం ఉంది, ఇమ్రాన్ బ్రో బెట్టింగ్ వీడియో చేశాడా చేయలేదా అనేది కూడా క్లారిటీ రావాల్సి ఉంది. ఎందుకంటే వాళ్ళు చూపించే వీడియోస్లో బెట్టింగ్ ఆడకండి, బెట్టింగ్ ఆడడం వల్ల లైఫ్లు పోతున్నాయి, చాలామంది లైఫ్ రిస్క్లో పడుతుంది అనేది అయితే ఇమ్రాన్ బ్రో చేసిన వీడియోస్లో కూడా ఉంది. నెక్స్ట్ ఇంకొక విషయానికి వస్తే భయ్యా సన్నీ యాదవ్, ఈ పర్సన్ అయితే మరి కొంచెం కూడా గిల్టీ లేదేమో. నేను ఒక చిన్న వీడియో క్లిప్ అయితే చూసాను. ఆ క్లిప్లో నాకు ఎగ్జాక్ట్ కనిపించింది ఏంటంటే, మీరు ఎవరైతే నన్ను ట్రోల్ చేస్తున్నారో, ఎవరైతే బెట్టింగ్స్ ఆపేయమంటున్నారో వాళ్ళు మెయిన్గా నా ఈఎంఐస్, నా బైక్ పెట్రోలు, మేము ఎక్కడన్నా వెళ్తే అక్కడ ఖర్చులు, ఇవన్నీ మీరు పెట్టుకుంటే నేను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం మానేస్తా అనే వీడియో అయితే నేను చూడడం జరిగింది.
మీ ప్రయాణం కోసం పబ్లిక్ని మోసం చేసి పబ్లిక్ని బెట్టింగ్ ఆడమని చెప్పి దాని నుంచి వచ్చిన డబ్బులతో ప్రయాణాన్ని కంటిన్యూ చేయడం కరెక్టే?
నాకు యూట్యూబ్ నుంచి రెండు లక్షలు వస్తుంది, నేను ఎట్లా సర్వైవ్ అవ్వాలి?
బెట్టింగ్ చేయాలి, బెట్టింగ్ చేయాలి.
అంతే. ఇంకా నాకు.
బట్ ఇదైతే అస్సలు కరెక్ట్ కాదు. ఎందుకంటే ఓ పర్టికులర్ టైంలో బై భయ్యా సన్నీ యాదవ్ని కలిస్తే చాలు అనుకునే అంత ఫ్యాన్స్ అయితే మేడ్ అయ్యారు because of తను చేసే ట్రెక్కింగ్ కావచ్చు, బైక్ రైడ్ కావచ్చు, వీటి వల్ల. బట్ దాన్ని యూజ్ చేసుకొని ఆయన డబ్బులు సంపాదించాలి అనే వే మైండ్ సెట్లోనే ఉన్నాడేమో అనిపించింది నాకైతే. బట్ దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. ఇంకొకటి లోకల్ బాయ్ నాని గురించి వీళ్ళందరి గురించి కాకుండా ఇంకా చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఇప్పటికీ చేస్తున్నారు అని అయితే క్లియర్గా తెలుస్తుంది కొన్ని బెట్టింగ్ యాప్స్లో. మన సజ్జనార్ గారు అయితే చాలా పెద్ద వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది, కిల్ బెట్టింగ్ని ప్రమోట్ చేయండి, ఎవరైతే పాపులర్గా ఉన్నారో అంటే ఇన్ఫ్లుయెన్సర్ ఒక లక్ష మంది కావచ్చు, పది లక్షల మంది కావచ్చు ఫాలో అవుతున్నారు, మీరు చేసే తప్పు వల్ల చాలా కుటుంబాలు రోడ్డుపైకి వస్తున్నాయి. దయచేసి మీ అభిమానులు అంటే మిమ్మల్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ చెప్పండి, kill betting, బెట్టింగ్ ఆడడం వల్ల జీవితాలు పోతాయి అనేది మీరే మీ అభిమానులకు కావచ్చు, మీ ఫాలోవర్స్ కావచ్చు చెప్పి వీడియోస్ చేయండి అని అయితే సజ్జనార్ గారు కూడా చెప్పారు. ఆయనకి కొలాబ్ ఇచ్చినా కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు చాలా వరకు. నాకు తెలిసి నేను చెప్పాలనుకున్న మెయిన్ థింగ్ ఏంటంటే, ఎవరైతే బెట్టింగ్స్ ఆడుతున్నారో, ఎవరైతే బెట్టింగ్స్ని ప్రమోట్ చేస్తున్నారో వీళ్ళందరికీ ఆయన చాలా పెద్ద వార్నింగ్ ఇది. మీరు నమ్మచ్చు నమ్మకపోవచ్చు, ఏముందలే జైలు వేస్తారు బెయిల్ వస్తుంది అని అనుకుంటున్నారేమో. కొన్ని కుటుంబాలు వాళ్ళ ఫ్యామిలీలో ఉండే సంతోషాన్ని మిస్ అవుతున్నాయి. సో మీరందరూ చేయాల్సిందల్లా వీడియోస్ ఎలా అయితే మీకు ప్రమోషన్కి పైసలు ఇస్తే ప్రమోషన్లు చేస్తారో, ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ మనీ కోసం చేశారో ఇప్పుడు మీ వంతు వచ్చింది. మీరందరూ కూడా గట్టిగా కిల్ బెట్టింగ్ని ప్రమోట్ చేయండి. దానివల్ల మాత్రమే మీరు అంతో ఎంతో సేఫ్ అయ్యే ఛాన్స్ ఉంది, లేకపోతే అందరినీ మూసేయడం గ్యారంటీ అనేసి సజ్జనార్ గారు క్లియర్గా చెప్పారు. naa anveshana గారు అండ్ సజ్జనార్ గారు మాట్లాడిన వీడియో రికార్డింగ్ కాల్ కూడా అయితే అది చాలా వైరల్ అయ్యింది. చాలా మాటలు అయితే మాట్లాడారు. అందులో కూడా రిలేటెడ్గా అన్వేషణ గారి గురించి కావచ్చు, సజనా గారు చెప్పారు బెట్టింగ్ యాప్స్ గురించి. అలాగే మీ అందరికీ మెయిన్గా చెప్తున్నా, బెట్టింగ్స్ చాలా ప్రమాదకరం. బెట్టింగ్స్ అనేవి సరదాగా ఉంటే బాగానే ఉంటుంది. ఆస్తులమ్మి, పిల్లల పుస్తులమ్మి చేసే బెట్టింగ్ ప్రాణాలకి చాలా ప్రమాదకరంగా ఉంటుంది. సో దయచేసి కిల్ బెట్టింగ్ని ప్రమోట్ చేయండి, ఎవరు బెట్టింగ్ ఆడకండి. Thank you.